మంది నరికేసిండు దారుణంగా.
ఎక్కడ వినలేదే, పేపర్లు కూడా రాలేదు.
ఎలా వస్తే పేపర్లు వేద్దాం అనుకున్నాను కూడా నరికేశాడు. ఇంకా దారుణంగా ఆడే ఆ 20 వాడు.
అయిలా బండి దిగుతాడు, బంచాడేస్తాడు. ఉరుకుర్రావై ఉరుకుర్రి, దొరికితే తుప్పురా తుప్పురాలు కొడతాడు. అమ్మ తోడు.
ఏమా ఓకే సార్.
డ్యామేజ్ లేకుండానే ఇమేజ్ ఏం పెంచుకున్నావు బాబు. ఇంతకీ బాబు ఎవరు? బిల్డప్లతోనే బిల్డింగ్లు కట్టేశాడు.
మావాడు కాబోయే సినిమా డైరెక్టర్.
సూపర్ బాబు, నేను అదిరిపోయింది.
ఎక్స్ప్రెషన్ ఇచ్చానా?
చచ్చిపోయినోడికి నిద్రపోయినోడికి ఎక్స్ప్రెషన్ ఏంటి? ఈ ఎక్స్ప్రెషన్ బాగుంది.
బావా, మనం ఒక్కను కూడా కొట్టకుండా భలే పారిపోయారా.
రే, భగవంతుడు నమ్ముకున్నోడికి భయం ఉండకపోవచ్చు, కానీ బలాన్ని నమ్ముకున్నోడికి భయం ఉంటది. ఆడికన్నా బలవంతుడు ఉంటాడేమో డౌట్ ఉంటది. మనం వాళ్ళకన్నా బలాన్ని చూపించాం, వాళ్ళు భయాన్ని చూపించారు.
రే ఎట్రా పొగ, బండి బాగు చేయించి తిరగండి.
గొప్పోడి మరి, బండి కొందే పొగ ఎక్కువ వస్తుందని.
బావా, ఈ రోజు నువ్వు ప్రొడ్యూసర్ కట్ చెప్పాలనుకుంటా.
అది సాయంత్రం 5:30 రే.
ఆహా.
షోలే బండి వేసుకొచ్చారు.
అమ్మయ్య, దేవుడు దేవాలయుడికి సినిమా ఓకే అయితే నేనే రా మ్యూజిక్ డైరెక్టర్.
నేను హీరోనైతే నిన్ను మటుకు పెట్టుకోనరా.
రే, మనిషికి టచ్ ఉండకూడదు రోయ్.
నేను మాత్రం ఫైట్ మాస్టర్ కన్ఫర్మ్.
ఫస్ట్ ఈ నేసేరా.
నన్నే
ఊళ్ళో బొండాలు కొట్టిన ప్రతోడు మ్యూజిక్ కొట్టేటోడే.
ఎరా ఏమైంది, ప్రొడ్యూసర్ ఓకే అన్నాడా?
కథ బాగుందన్నారా, కాకపోతే విలన్తోనే కామెడీ చేయించమంటున్నారు. కామెడీ చేయడానికి విలన్ అంటే బఫూనేంట్రా, భయం.
పోనీ వాళ్ళకి నచ్చినట్టు రాయొచ్చు కదరా.
మనకు వచ్చిన పని ఒక నెల రోజులు చేస్తే జీతం వస్తుంది. అదే మనకు నచ్చిన పని ఒక్కరోజు చేసిన వచ్చే సాటిస్ఫాక్షన్ జీవితాంతం ఉంటుంది. నాకు నచ్చని పని నేను చేయలేనురా.
అవకాశం కోసం కొన్నిసార్లు అన్నీ చేయాలరా.
కొత్తగా ఏదైనా చేయాలంటే కొన్నే చేయాలి. అమ్మరా చెప్పమ్మా.
ఎంతవరకు వచ్చాయి నీ సినిమా ప్రయత్నాలు?
ఆ ప్రయత్నాల్లోనే ఉన్నానమ్మా.
గుర్తుందా, నువ్వు అడిగిన 3 సంవత్సరాల టైంలో ఇది ఆఖరి రోజు.
ఈ 3 సంవత్సరాల్లో ఈ రోజే గుర్తుందమ్మా, ఎప్పుడు వచ్చేస్తుందా అని. వచ్చేసింది. నాకు ఇంకొంచెం టైం కావాలి.
నీకెందుకురా ఇవన్నీ? చక్కగా ఇంజనీరింగ్ చదివావు, హాయిగా జాబ్ చేసుకోవచ్చు కదా.
అమ్మంటే కొడుకు ఇంట్లో నుంచి బయటకు వెళ్తుంటే ఎదురు రావాలి కానీ లక్ష్యం వైపు వెళ్తుంటే అడ్డు రాకూడదు.
ఆప్తావా నీ సినిమా డైలాగులు?
అది సరే గాని నాన్నకు ఫోన్ ఇవ్వు.
లేరు, బయటకు వెళ్లారు. అసలు నిన్ను కాదు అనాల్సింది, ఆయన అనాలి. నిన్ను వెనకేసుకు రాబట్టి నువ్విలా తయారయ్యావు.
ఏ తండ్రైనా తన కొడుకు తనలా ఉంటే చాలనుకోడు, తనకన్నా బాగుండాలనుకుంటాడు. అది నాన్నంటే. నేను నాన్నతో మాట్లాడుకుంటా గానీ ఉంటానమ్మా, బాయ్.
అరే అరే
బా, మూడు బాగాలేదు కదా, మందేద్దామా?
మూడు బాగున్నా మనం చేసే పని అదేగా, పదండి.
ఒరే రెండు గ్లాసులు ఏంట్రా?
ఇది నాది, ఇది మా ఫ్రెండ్.
ఆడేమాడు?
పురుగుల మందు చచ్చిపోయాడు.
నువ్వు తాగేయాల్సింది మాకు పట్టిన దరిద్రం వదిలిపోయేది. బా ఇటు మ్యూజిక్ కన్నా మంది ఎక్కువ కూడా ఎత్తున్నాడు బా. యాదో కొండ కరేపాకు మొఖం ఈడును.
నేను జాబ్ రిజైన్ చేసి మా ఊరు వెళ్ళిపోతాను రా.
జనానికి ఉపయోగపడే సాఫ్ట్వేర్ కనిపెట్టాను, దాంతో బిల్ గేట్స్, జుకర్బర్గ్ లా పెద్ద రేంజ్కి వెళ్తాను
అనుకున్నాను రా. దాని అవసరం జనానికున్నా దాన్ని బయటకు తీసుకొచ్చే అవకాశం నాకు లేదు. బ్యాంక్స్ అన్ని లోన్ రిజెక్ట్ చేశాయి, ఎవరూ హెల్ప్ చేయటం లేదురా.
ఇంకొన్ని రోజులు వెయిట్ చేయొచ్చు కదరా.
మనం ఒక చోట పైకి ఎక్కడానికి నిచ్చెన వేసుకుంటాం. అది ఎక్కుతూ ఉంటే ఎక్కడ పడిపోతామో అని కింద ఒకటి సపోర్ట్గా పట్టుకొని నించుంటాడు. కానీ పైకి ఎదగడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఒక్కడు కూడా హెల్ప్ చేయడరా. అందుకే నాకు ఇంట్రెస్ట్ పోయింది. దానికోసం ఇంక టైం వేస్ట్ చేసుకోను.
జీనియస్లు ఎప్పుడు టైం చూసుకోకూడదు బాస్, వాళ్ళ టాలెంట్ మాత్రమే చూసుకోవాలి.
మీరు
నేను ఎవరో తెలుసుకోవడం కన్నా ఇప్పుడు నువ్వేంటో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. చూడు బాస్, పైకెక్కడానికి నిచ్చెనెక్కేవాడు పట్టుకునేవాడు కాదు. అసలు ఆ నిచ్చెనే లేకపోతే ఆ ఇద్దరికి పని ఉండదు. నువ్వు ఆ నిచ్చెనవ్వాలి, నిన్ను పట్టుకొని 10 మంది పైకి రావాలి. అది ఎదగడం అంటే. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నువ్వు వెళ్లాల్సిన గమ్యం చాలా దూరం ఉండొచ్చు, వెళ్తూ ఉంటే నా దగ్గర అవుతుంది. చేరుకునే వరకు నీ ప్రయత్నం, ప్రయాణం రెండూ ఆపద్దు.
చాలా మంచి మాటలు చెప్పారన్న. ఇలాంటివి ఇంకొంచెం చెప్తే మా వాడు మనసు మారి లైఫ్లో సెటిల్ అయిపోతాడు.
హలో, మాకు వేరే పని పడడం లేదనుకుంటున్నావా?
పక్కోడికి సలహాలు ఇస్తున్నప్పుడే మనం గొప్పలు అనిపిస్తుంది. ఇచ్చేద్దాం.
అచ్చా ఇచ్చేయి.
రాజా, రాజా,
ఏం చేతులు ఎంత పొద్దున్న రూమ్కి వచ్చావు?
ఇది రూమ్ కాదు, రోడ్డు.
రోడ్డు మీద పడుకుని పోయావా? అంత ఎక్కువైపోయింది మనకి.
తాగావా? ఎన్నిసార్లు చెప్పా నీకు తాగదని, నువ్వు మారవు. అసలు నా మాట అంటే నీకు వాల్యూ లేదు. నేను చెప్పింది విన్నప్పుడు
ఎవడ్రా పొద్దున పొద్దున సుప్రభాతం పెట్టింది?
అంటే రాత్రి బర్త్డే అని చిన్న పార్టీ ఇచ్చా.
అమ్మతోడు చైత్ర బర్త్డే నాది కదా, ఈడిది.
ఒరే, నీకు రాత్రి తాగింది ఇంకా దిగినట్లేదు. బర్త్డే నాది కదా, ఆడిది.
నాది కాదు వాడిది. నా బర్త్డే ఎప్పుడో నాకు తెలియదు చైత్ర, ప్రామిస్.
అబద్ధాలు కూడా చెప్తున్నావా?
అంటే చైత్ర రాత్రి
మాట్లాడుకున్నావు అసలు. I hate you.
Chaitra, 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 నేను చెప్పేది విను.
చైత్ర, మనం సాఫ్ట్వేర్ కదా, ఈ రోడ్ వర్గాలతో నీకెందుకు?
ఈడు ఈడు ఓటం.
అయినా నా లవ్ యాక్సెప్ట్ చే చైత్ర, నువ్వు చెప్పినట్టే వింటా, నీకు నచ్చినట్టే వింటా.
Shut up.
ఇదిగో చైత్ర, నేను ఆడిలాగా జీపుగా ఎక్కడ పడితే అక్కడ తాగి పడిపోను.
ఏంట్రా చీపా? రాత్రి బిల్ ఎంత అయిందో తెలుసా?
హలో బ్రదర్, ఇప్పుడు నువ్వు చేసిన పనికి చైత్ర అలాగా నీకు బ్రేకప్ చెప్పుద్ది, నువ్వు డ్రాప్ అయిపోతే నేను ట్రై చేసుకుంటా.
ట్రై చేసుకుంటావా? కోసి ఫ్రై చేస్తాను.
ఒరే నీ టెనుగులో ఉన్నా నీకు లవ్ ఏంట్రా?
నువ్వు కూడా నా తోటెనగలేనే అన్నావు, కలర్ ఒకటే తేడా.
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, ఒరేయ్, కొట్టకండి చెప్తున్నాను.
అన్నా రాత్రి రూమ్కి రాలేదేంటన్నా? మీ గురించి ఎత్తుకుంటూ వస్తున్నా అన్నా. నేను కథ చెప్పడం వెళ్ళారు కదా, ఓకే అయిందా? నేను క్యారెక్టర్ రెడీ అయిపోచానా?
అమ్మాయి దగ్గర నా క్యారెక్టర్ పడితే మధ్యలో నీ క్యారెక్టర్ కావాలంటరా. చైత్ర, తాగడం తప్పే కాదన్ను. రాత్రి ఏదో కొంచెం మూడ్ బాలేక ఎక్కువ తాగేశాను. ఈడే ఇల్లు వచ్చేసిందంటే పడుకుని పోయాం. నువ్వు వచ్చి లేపాకే అది రోడ్డని తెలిసింది.
రాత్రి నువ్వు ఇల్లు వచ్చిందా అని అడిగావా? నీకు ఒళ్ళు వచ్చిందా అని అడిగావు అనుకుని అన్నాను బా.
అయినా తాగింది మందేగా, పురుగుల మందు కాదుగా. ఎక్కడ పడుకున్నా ఇంటికే వస్తాంగా. చెప్పు, అడిగింది నిన్నే.
ఏ ఏంటి ఇక్కడ గొడవ? ఎందుకొచ్చారు?
సారీ చెప్తామని.
నేను సారీ చెప్పమని చెప్పలేదు, మందు మానేయమని చెప్పాను.
నేను మందు తాగడం తప్పైతే నువ్వు కాఫీ తాగడం కూడా తప్పే చైత్ర.
ఒరే
ఎడలో అడివి మానేమనకూడదు.
బోల్ట్, వాళ్ళతో మాట్లాడడం నాకు ఇష్టం లేదు, పంపించే.
ఏంటి పంపించేది? మనల్ని కలపడానికి పెద్ద మనిషి వస్తే మర్యాద ఇవ్వా? యూ పెద్ద మనిషి కాఫీ ఇచ్చే పద్ధతి ఇదేనా?
ఒరే నువ్వు ఆ ప్రక్క పిచ్చుకు కొడితే మా అమ్మ వెళ్ళిపోద్ది.
వెళ్ళిపోండి ఇక్కడ నుంచి, అవుట్.
చైత్ర రే బాయ్రా,
అదేమో షుగర్లెస్ కాఫీ కొట్టింది, ఇదో నాటకం పడుతుంది. గేటే గేటే.
నీకు అస్సలు విశ్వాసం లేదే. కుక్క కుక్కలా బిహేవ్ చేయకుండా మనిషిలా బిహేవ్ చేస్తావా? వీధి కుక్కను ఇంటి కుక్కను చేసాను కృతజ్ఞత కూడా లేదు దీనికి.
బావా, ఈ కుక్కతో తొక్కలో డిస్కషన్ ఏంటి నాకు అర్థం కావట్లేదు. నువ్వు అని వేసి వెళ్ళిపోదాం.
ఒరే దాన్ని రెచ్చగొట్టకరా బాబు.
నువ్వు ఉండు బావా, ఈ రోజు అదో నేను తేలిపోవాలి. దీనికోసం ఎంత కష్టపడ్డాం, ఆ మాత్రం జాలి కూడా లేదు దీనికి. బా కుక్కేది, బా కుక్క గోడ దూకేసింది. బావో లగెత్తు బావో, దీనికి పిక్క దొరికితే పెడిగ్రీనే.
వాడు మా నాన్నని దారుణంగా చంపేశాడు. ఆడిని మనం అంతే దారుణంగా చంపేయాలి.
అయితే లేపేద్దాం రా.
మాణిక్యం చెప్పడం అంత ఈజీ కాదు.
అవును, వాణ్ణి చంపాలంటే పకడ్బందీ ప్లాన్ ఉండాలి. ముఖ్యంగా మనం ప్రాణాలకు తెగించి ఉండాలి.
Order please. One cappuccino and Fanta. నీకు మనసు బాగాలేదని తాగాను. నువ్వు తాగితే నా మనసు ఎంత బాధపడుతుందో అర్థం చేసుకోవా?
అది కాదు చైత్ర, నిన్న ఒకతను లైఫ్లో ఏం సాధించలేకపోతున్నానని బాధపడుతుంటే తను ఇన్స్పైర్ చేయడానికి తాగాల్సి వచ్చింది.
నువ్వేం సాధించావని అతనికి చెప్పడానికి?
ఆల్రెడీ సక్సెస్ అయినవాడు క్లాసులు పీకేంత ఖాళీ ఉండొచ్చు చైత్ర. సక్సెస్ అవుదాం అనుకునేవాళ్ళు, అవుతానని నమ్మకం ఉన్నాడు, ఎవరినైనా ఇన్స్పైర్ చేయొచ్చు. నా దగ్గర మంచి కథలు ఉన్నాయి, ఎప్పటికైనా డైరెక్టర్ అవుతాను.
ఇంతకీ నువ్వు రాసిన కదా నాకెప్పుడు చెప్పలేదేంటి?
అలా అడిగావు, బాగుంది. ఇప్పుడు చెప్తా విను. నీ బ్రెయిన్ గన్లా వాడు, అప్పుడే నీ ఆలోచనలు బుల్లెట్లా దూసుకెళ్తాయి అని నమ్మే ఒక హీరో. తప్పు చేయమని మా నాన్న చెప్పలేదు, తప్పు చేయొద్దని మా అమ్మ చెప్పలేదు. నాకు తోచింది నేను చేసుకుంటూ వెళ్తే జనం దాన్నే తప్పు అంటున్నారు అని ఫీల్ అయ్యే ఒక విలన్.